Srinivasulu sub registrar Kadiri వారి నుంచి విన్నవించుకోవడం ఏమన్నా, గత కొద్ది కాలాల నుంచి ప్లాట్స్ అనగా ఖాళీ జాగాలు రిజిస్ట్రేషన్ కావడం లేదని ఒక అపోహ ఉండిందండి. ఇప్పుడు ఏదైతే మనం గత రోజు నిన్నటి రోజు గౌరవ శాసన సభ్యులు మరియు మున్సిపల్ కమిషనరు నేను కలిసి నిర్ణయాలు తీసుకోవడం కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మనం ఏదైతే రిజిస్ట్రేషన్కి వస్తామో, మనం ఒక ఇల్లు కొనాలన్నప్పుడు ఎంతో ఆలోచించి ఒక ఇంటి జాగా కొనాలి. ఒక పే మధ్యతరగతి వారి కల ఒక ఇల్లు కట్టుకోవడం. మిగతా వస్తువుల పట్ల మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో ఇల్లు కట్టుకోవాలన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ప్లాట్ కొనే దగ్గర నుంచి ఇది కరెక్టా కాదా, ఇది రెగ్యులర్గా ఉందా లేదా, ఇది ఎక్కడ అసైన్లో ఉందా, గవర్నమెంట్లో ఉందా, ప్రైవేట్ పట్టానా అనేది ఒకటి చూసుకోవాలి. అది లేకుండా కొన్ని కొన్ని జరిగిపోయినాయి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ విఎల్టీ అనేది కట్టమని చెప్పినాను. విఎల్టీ కట్ట దాని నుంచి ఉపయోగాలు ఏమంటే డబల్ రిజిస్ట్రేషన్స్ అనేది ఉండవండి. ఎవరైతే ఓనర్షిప్ క్లెయిమ్ చేస్తారో అతనికి సైట్ దగ్గరికి వెళ్ళి లాంగిట్యూడ్, లాటిట్యూడ్ ఫొటోస్ ఖచ్చితంగా ఇవ్వాలా, మున్సిపల్ ఆఫీస్కి ఇవ్వాలా, తర్వాత మాకు కూడా ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ వచ్చిన ప్రజలు మాకు కూడా ఒక కాపీ ఇవ్వాలి. అప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా తెలుస్తుంది ఇది ఇది ఇతని ప్లేసే అని. ఇల్లు కట్టుకునే దానికి తర్వాత ఏమైతే ప్రొసీజర్స్ ఉంటాయో అవి మున్సిపాలిటీ అధికారుల నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ సైట్ విషయంలో విఎల్టీ కట్టిన తర్వాతనే మనం రిజిస్ట్రేషన్కి వెళ్తాం. ఎందుకంటే ఒక హౌస్ ట్యాక్స్ కానీ, వాటర్ ట్యాక్స్ కానీ, కరెంటు బిల్లు ఎట్లా కడతామో, ఒక సైట్ కొట్టిన తర్వాత విఎల్టీ కట్టాల్సిన బాధ్యత సైట్ ఓనర్ది. కాబట్టి అందరూ ఏం పెద్ద అమౌంట్ కూడా కాదు, సార్ చెప్పినట్లు జీరో పాయింట్ టూ పర్సెంట్ లక్షకి రెండు వందలు కట్టి మీ ఆస్తిని మీరు సక్రమంగా ఓనర్షిప్ తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాము.